నమస్తే, M NEWS కు స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ జేగురుపాడు గ్రామంలో పేదల ఇంటి స్థలాల రిజిస్టర్డ్ కన్వెన్స్ డీడ్స్ భూ పంపిణీ కార్యక్రమం స్థానిక జేజీపీ కన్వెన్షన్ హాల్లో జేగురుపాడు సర్పంచ్ యాదల సతీష్ చంద్ర స్టాలిన్ ఆధ్వర్యంలో జరిగిన సభకు ఎంఆర్ఓ రమాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సర్పంచ్ స్టాలిన్ లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు పంపిణీ చేసిన జగనన్న ప్రభుత్వం మాత్రమే అని, తెలుగుదేశంలో ఇక దేశంలో ఏ రాష్ట్రం కూడా చేయలేని ఈ సంక్షేమ కార్యక్రమాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసి చూపించారన్నారు. ఎంఆర్ఓ రమాదేవి మాట్లాడుతూ గతంలో పంపిణీ చేసిన ఇంటి స్థలం రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఈ రోజు జేగురుపాడు గ్రామానికి చెందిన 261 మంది లబ్ధిదారులకు సర్పంచ్ స్టాలిన్ తో అందించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఆకుల సుధాకర్, మాజీ ఎంపీటీసీ నాగిరెడ్డి, వీర శివాజీ, సచివాలయం కన్వీనర్ పుట్టాబుజ్జి, వీఆర్ఓలు ఆదినారాయణ, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
జేగురుపాడు గ్రామ పరిధిలో జగనన్న కాలనీలో సుమారు వేల ఇక్కడ పట్టాలు పాటు అంటే మనం ఉన్నటువంటి గ్రామాలు సుమారు 8 గ్రామాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులందరూ కూడా అక్కడ జగనన్న కాలనీలో రావడం జరిగింది. ఆ కార్యక్రమానికి మన మధ్యకి మన కడియం మండల తహసీల్దార్ గారు, నూతన తహసీల్దార్ గారు వచ్చారు ఇటీవల. మరి వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జేగురుపాడు గ్రామంలో ఉన్నటువంటి ఆ 2200 ఇళ్ల స్థలాల్లో మన జేగురుపాడు గ్రామానికి సంబంధించి సుమారు 261 మందికి గతంలో పట్టాలు ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఆ రోజు అక్కడ కాలనీలో, జగనన్న కాలనీలో ఎక్కడైతే మీకు స్థలాలు ఇచ్చారో అదే ప్లేస్లో మీకు గతంలో మరి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇంకా పెద్దల సమక్షంలో, ఎంపీ గారి సమక్షంలో మీ అందరికీ కూడా అక్కడ ఆ రోజున పట్టాలు ఇవ్వడం జరిగింది కదమ్మా. మీ అందరికీ కూడా అక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. తదుపరి మీరు పట్టాలు తీసుకున్న తర్వాత మీ అందరికీ కూడా మరి ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకొచ్చి, ప్రభుత్వం మరి మీ అందరికీ కూడా ఇల్లు ప్రారంభించుకునే ప్రతి ఒక్కరికి కూడా 1,00,000 ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళు చాలా మంది మరి ఇల్లు కట్టుకోవడం కూడా మొదలు పెట్టడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచన చేయండి.
ఇన్ని సంవత్సరాలు మీకు యావరేజ్ చూసుకుంటే ఒక 30 నుంచి 50 సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ వయసులో మీరు చూసిన అనుభవంలో ఎప్పుడైనా ఇంతమందికి ప్రభుత్వం పట్టాలు ఇవ్వడం, ఇల్లు నివాసన స్థలం ఇవ్వడం అనేది ఎక్కడైనా ఎప్పుడైనా మీ హయాంలో మీరు చూసారా? ఎక్కడ కూడా జరగల. ఇదే ప్రప్రథమం ఈ రాష్ట్రానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం, ఆయన చెప్పిన తడువుగానే అందరికీ కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి నివేశన స్థలం ఇవ్వడం జరిగింది.
ఈరోజు కడియం మండలం జేగురుపాడులో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులందరికీ కూడా మనం రిజిస్ట్రేషన్ డీడ్స్ ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జేగురుపాడులో మనకి 261 మంది లబ్ధిదారులు మన అందరికీ కూడా 100% ఇవాళ ఇళ్ళ రిజిస్ట్రేషన్ డీడ్ పంపిణీ చేయడం జరుగుతుంది. మనకి 2020 సంవత్సరంలో ఈ లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల స్థలాల పట్టాలు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు మనం వీళ్ళకి బదలాయింపు హక్కులతో పూర్తిగా వీళ్ళు ఒక 10 సంవత్సరాల తర్వాత కొనుగోలు చేసుకునే అమ్మకం చేసుకోవడానికి అనువుగా ఉండేటట్టుగా మనం వీళ్ళకి ఈరోజు రిజిస్ట్రేషన్ డీడ్ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ డీడ్ ఇవ్వడం జరిగిందండి. తహసీల్దార్ కడియం మండలం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.